అటల్ పెన్షన్ యోజన ఒక పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చింది 18 నుంచి 40 సంవత్సరాల లోపు వాళ్ళకి. ఈ పెన్షన్ పథకంలో భాగంగా మీరు నెలలా కొంత భాగాన్ని, కొంత మొత్తాన్ని కనుక బ్యాంక్ ఖాతాలో జమ చేస్తా పోతుంటే 60 సంవత్సరం వచ్చే నాటికి 1000 రూపాయల నుంచి 5000 రూపాయల దాకా ఆ వ్యక్తి బ్రతుకున్నంత కాలము పెన్షన్ వస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత వ్యక్తి జీవిత భాగస్వామికి ఆ పెన్షన్ డబ్బులు వస్తూ ఉంటాయి. ఆ వ్యక్తి జీవిత భాగస్వామి చనిపోయిన తర్వాత వాళ్ళు నెల నెలా కట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మొత్తం వడ్డీతో సహా మళ్ళీ తిరిగి పిల్లల పేరు మీద జమ చేయడం జరుగుతుంది. మనం కట్టే ప్రతి రూపాయి మళ్ళీ మనకి వెనక్కి వస్తుంది. అటల్ పెన్షన్ యోజన పథకం పేరు. అన్ని బ్యాంకు శాఖల్లో ఉన్నాయి, పోస్ట్ ఆఫీసులో ఈ పథకాలు ఉన్నాయి. కాబట్టి 40 సంవత్సరాల లోపు వాళ్ళందరూ కూడా ఆ పథకంలో చేరి నెలలో కొంత మొత్తం దానిలో చేసుకోవడం ద్వారా మన వృద్ధాప్యంలో కనీసం మొత్తము గ్యారంటీగా మనం బ్రతుకున్నంతకాలం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో అనే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వము 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకి సుకన్య సమృద్ధి ఖాతాలని చెప్పి తీసుకొచ్చింది. 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలు 250 రూపాయలతో ఖాతా తెరిచి సంవత్సరానికి 1,50,000 లోపు ఆ పాప పేరు మీద 14 సంవత్సరాల పాటు మీరు పొదుపు చేయొచ్చు. 14 సంవత్సరాల తర్వాత ఖాతా ఆగిపోతుంది. 21 సంవత్సరం తర్వాత వడ్డీతో సహా కలిపి ఆ పాప అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సుకన్య సమృద్ధి ఖాతాలు ఇప్పుడు మన దేశంలో మంచి పెట్టుబడి పథకం అది. దానికి చక్రవడ్డీ ఇస్తుంది బ్యాంకు, సారీ కేంద్ర ప్రభుత్వం చక్రవడ్డీ ఇస్తుంది. దానికి 8.1% చక్రవడ్డీ కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది. ఉదాహరణకు ఒక పాప పేరు మీద 1,00,000 రూపాయలు సంవత్సరానికి వేయగలిగితే, సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేయగలిగితే, 14 సంవత్సరాల పాటు 14 లక్షలు మనం కట్టగలిగితే, 21 సంవత్సరం వచ్చే నాటికి దాదాపుగా 60 లక్షల రూపాయలు పాప పేరు మీద మనం చూస్తాం. పాప అకౌంట్లో ఆ డబ్బులు చూస్తామన్నమాట. ఈ సుకన్య సమృద్ధి ఖాతాలు కూడా బ్యాంకు శాఖల ద్వారా అమలవుతున్నాయి. కాబట్టి 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో మీ కుటుంబంలో, ఆ తల్లిదండ్రులు దయచేసి వారు బ్యాంక్ శాఖ కానీ దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్ కానీ వెళ్ళి ఈ సుకన్య సమృద్ధి ఖాతాలు తెరిపించి నెలకి 100, 200, 500 మీకు ఎంత అవకాశం ఉంటే అంత ఆ పాప అకౌంట్లో వేయగలిగితే రేపు ఆ పాప భవిష్యత్తుకి చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సుకన్య సమృద్ధి ఖాతాలు జరుగుతోంది. దయచేసి ప్రతి ఒక్కరు ఈ పథకాల గురించి తెలుసుకోండి. మీ బ్యాంక్ శాఖ ఎక్కడైతే ఉందో ఆ బ్యాంక్ శాఖ వారిని అడిగి తెలుసుకొని అందరూ కూడా ఈ పథకాల గురించి ఆ పథకాల్లో చేరండి. తర్వాత కూడా నేను సార్ తోటి, మా బషీర్ గారితో మాట్లాడి మళ్ళీ మీ గ్రామాలకు వచ్చి ఖచ్చితంగా ఈ ముఖ్యంగా ఈ బీమా పథకాలు, పెన్షన్ పథకాలు అందరికీ అందే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. మీకు కొన్ని పథకాల గురించి వివరిస్తాను. ఈ పథకాలు చెప్పబోయే ముందు మీ అందరికీ అక్షరాస్యత కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఉల్లాస్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి మీ అందరికీ సాయంత్రం పూట మీకు పుస్తకాలు ఇచ్చి ఎవరికైతే చదవడం రాయడం రాదో వాళ్ళందరికీ చదవటం రాయడం నేర్పించడం జరుగుతుంది. ఈ ఉల్లాస్ అనే కార్యక్రమంలో భాగంగా మీకు ఇచ్చే పుస్తకంలో చివరి నుంచి 6వ పేజీలో, అంటే వెనక నుంచి మీరు 6వ పేజీ కనుక తీస్తే అక్కడ ఆర్థిక అక్షరాస్యత అని ఉంటుంది. మీరు ఒక్కసారి ఆ పుస్తకాలు మీకు కనుక ఇచ్చి ఉంటే, మన అధికారులు మీకు ఇచ్చి ఉంటే ఆ పుస్తకాన్ని వెనక నుంచి తిప్పి ఒక 6-7 పేజీలు, 6-7 పేజీలు మీరు తిప్పగలిగితే, ఉల్లాస్ పుస్తకాలు ఎంతమందికి ఇచ్చారండి మీ అందరికీ? చేతులు ఎత్తండి ఇచ్చిన వాళ్ళందరికీ. పొదుపు వివోఎల్ ద్వారా మీకు పుస్తకాలు ఇచ్చారు కదా, ఆ పుస్తకాలు ఎంతమందికి ఇచ్చారు? ఓకే, రూపాయలు అవ్వచ్చు, 200 అవ్వచ్చు, 500 అవ్వచ్చు. ఆ సంపాదించిన డబ్బుని ఎట్లా మీరు ఉపయోగించుకుంటున్నారు, ఎలా దాన్ని పొదుపు చేసుకుంటున్నారు, ఎలా జాగ్రత్తగా దాన్ని ఖర్చు పెట్టుకుంటున్నారు అనేది తెలుసుకోవడమే ఆర్థిక అక్షరాస్యత. అందువల్ల ఇందాక బషీర్ గారు చెప్పినట్టు అందరికీ 5 ఉండాలి అనే దానిలో 5లో ప్రధానమైనది ఆధార్ కార్డు ఒకటైతే, రెండోది బ్యాంకు ఖాతా. బ్యాంకు ఖాతా లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకము మనకు అందదు, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ రాయితీ మనకు అందదు, ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు మనకు రావు. సో బ్యాంకు ఖాతా అనేది చాలా అవసరం మనకి. దీన్ని దృష్టిలో ఉంచుకునే మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జన్ధన్ ఖాతాలు అని చెప్పేసి జీరో ఖాతాలతో అందరికీ బ్యాంక్ ఖాతాలు తెరిపిస్తోంది. ఒకవేళ మీరు బ్యాంకు శాఖకి రాకపోయినా బ్యాంకే మీ దగ్గరికి వచ్చి మీ ఇళ్లలోనే మీకు బ్యాంక్ ఖాతాలు తెరిపించి, ఒక ఆధార్ కార్డుతో మీ బ్యాంక్ ఖాతాలు తెరిపించి, ఆ బ్యాంకు ఖాతాకి ఈ ప్రభుత్వ పథకాలన్నింటినీ జోడించి నేరుగా మీకే మీ ఖాతాలో డబ్బులు పడే విధంగా అనేక కార్యక్రమాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలి విషయాలు. బ్యాంకు ఖాతా లేకపోతే చాలా నష్టం ఉంటుంది. వదిలేయడం వల్ల వచ్చే లాభం ఏం లేదు మనకి. ఆ ఖాతా తెరిచి ఖాతాలో మీరు నగదు లావాదేవీ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. మీకు వచ్చే 100 రూపాయలు, 200 రూపాయలు, నెలకు ఒక 100 రూపాయలు వేయడము, ఓ 200 రూపాయలు వేస్తూ ఉండడము, ఆ వేసిన డబ్బులు తీస్తూ ఉండడము, ఆ ఖాతాని సక్రమంగా నిర్వహించుకుంటేనే ఆ బ్యాంక్ ఖాతా ఉంటుంది. ఎప్పుడైతే బ్యాంక్ ఖాతా మీకు కరెక్ట్గా ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి పథకాలు అందుతాయి. సో బ్యాంకు ఖాతా సక్రమంగా నిర్వహించుకోవడము, బ్యాంకు ఖాతా ఎప్పుడైతే మీరు సక్రమంగా నిర్వహించుకుంటూ పొదుపు చేస్తూ ఉంటారో బ్యాంకు వారు మీకు పిలిచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మీకు రుణాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక పథకాలు, రుణ పథకాలు ఉన్నాయి మనకి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి 50,000 లోపు రుణాలకి ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మనిర్భర నిధి అని ఒక కార్యక్రమం ఉంది. పిఎం స్వానిధి కింద మీకు 50,000 రూపాయల దాకా ఎటువంటి పూచీకత్తు లేకుండా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తున్నాయి. ఆ రుణాల ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మనకి బ్యాంకు లింకేజ్ ద్వారా అవకాశం కల్పిస్తుంది. అలాగే కొంచెం పెద్ద ఎత్తులో వ్యాపారం చేసుకోవాలంటే ప్రధానమంత్రి ముద్రా యోజన అని ఒక పథకం ఉంది. ఈ ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం ద్వారా ఎటువంటి పూచీకత్తు, షూరిటీ లేకుండా 10 లక్షల రూపాయల దాకా బ్యాంకు నుంచి మనం రుణ సదుపాయం పొందే అవకాశం ఉంది.
సో ఇటువంటి మంచి మంచి అవకాశాలు, అలాగే చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి 18 రకాల చేతి వృత్తులకి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఒక పథకం ఉంది. ఈ విశ్వకర్మ యోజన కింద 18 రకాల చేతి వృత్తుల వారికి 2 లక్షల రూపాయల దాకా బ్యాంకు నుంచి 5% వడ్డీతోటి మీకు బ్యాంకు ద్వారా రుణం ఇప్పించే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం బ్యాంకు లింకేజ్ కల్పిస్తోంది. కాబట్టి ఏ పథకమైనా బ్యాంకు ద్వారానే వస్తుంది. బ్యాంకు ఖాతాని కరెక్ట్గా పెట్టుకోండి. మీకు బ్యాంకుకి ఇవ్వాల్సిన వివరాలు కరెక్ట్గా ఇవ్వండి. మీ ఆధార్ కార్డు కరెక్ట్గా ఇవ్వండి. మీ అడ్రస్ ప్రూఫ్లు అవన్నీ కరెక్ట్గా ఇవ్వండి. బ్యాంక్ ఖాతాని కరెక్ట్గా పెట్టుకోండి. అలాగే దానితో పాటుగా ఎవరైతే పొదుపు గ్రూపుల ద్వారా బ్యాంకు నుంచి రుణం తీసుకుంటారో అది కరెక్ట్గా తిరిగి చెల్లిస్తూ ఉండండి. మీ రుణ ఖాతా కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు కానీ, బ్యాంకు నుంచి అందాల్సినటువంటి రుణాలు కానీ అందుతాయి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, సిబిల్ స్కోర్ అని ఒక స్కోర్ ఉంటుంది మనకి, మన పరపతి స్కోర్ అంటాము. ఆ స్కోర్ ఉంటేనే మనకి బ్యాంకు నుంచి రుణం అందుతుంది. ఎందువల్లంటే బ్యాంకు ఖాతా అనేది ఒక సంవత్సరం 2 సంవత్సరాలతో ఉంటూ జరిగిపోయేది కాదు. ఆ బ్యాంక్ ఖాతా నిరంతరం మనం ఆ ఖాతా నిర్వహించుకుంటూ ఉండాలి అంటే మనం రుణ ఖాతాని కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి. బ్యాంక్ యోజన అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా జీరో ఖాతాలతో బ్యాంక్ ఖాతాలు తెరిచాము. బ్యాంక్ ఖాతా తెరచడంతో పాటు ప్రతి ఒక్కరికి బీమా ఉండాలి. ఏదైనా ఆ కుటుంబంలో కుటుంబ యజమాని ఎవరైతే సంపాదించే యజమాని చనిపోతే ఆ కుటుంబం వీధి పాలు కాకుండా ఆర్థికంగా ఆ కుటుంబం చితికిపోకుండా ఉండడానికి 2 సూక్ష్మ బీమా పథకాల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. బీమా ఉన్నవాడే జీవితంలో ధీమాగా బతుకుతాడనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 456 రూపాయలు సంవత్సరానికి 456 రూపాయలు కట్టడం ద్వారా 4 లక్షల రూపాయల దాకా బీమా సదుపాయాన్ని పొందే అవకాశాన్ని కల్పించింది బ్యాంకు లింకేజ్ బ్యాంకుల ద్వారా. ఈ రెండు పథకాలు, అవి రెండు పథకాలు 436 రూపాయలకు ఒక పథకం ఉంది, 20 రూపాయలకు ఒక పథకం ఉంది. 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ రెండు పథకాల్లో చేరడం ద్వారా సంవత్సరానికి ఒకసారి మే నెలలో వాళ్ళు బ్యాంకు ఖాతా నుంచి కట్ చేసుకుంటారు. సో మే నెలలో మీరు ఆ డబ్బులు ఉంచుకోవడం ద్వారా ఆ సంవత్సరంలో వ్యక్తి ప్రమాదవశాత్తు కనుక ఏదైనా రిస్క్ జరిగితే నామినీ పేరు ఎవరైతే రాస్తారో ఆ నామినీకి 4 లక్షల రూపాయల దాకా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే బ్యాంకు వాళ్ళు రూపే కార్డు అనే ఒక ఏటీఎం కార్డు ఇచ్చారు మీ అందరికీ. ఆ ఏటీఎం కార్డు భద్రంగా లోపల దాచిపెట్టుకోకుండా కార్డుని కనీసం నెలకొకసారి వాడుతూ ఉండండి. ఆ కార్డుని నెలకొకసారి వాడుతూ ఉండడం ద్వారా 1,00,000 రూపాయల దాకా మనకి ఉచితంగా ప్రమాద బీమా సదుపాయం కేంద్ర ప్రభుత్వం కల్పించింది. సో ఈ 456 రూపాయలు 50 సంవత్సరాల లోపు వాళ్ళు కట్టుకుంటే, రూపే కార్డు కూడా కలిగి ఉంటే ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు కనుక ఏదైనా రిస్క్ జరిగితే నామినీకి 5 లక్షల రూపాయల దాకా బీమా వచ్చే అవకాశం ఉంది. మీలో ఎంతమందికి ఈ పథకాల గురించి తెలుసు చెప్పండి?
దయచేసి మీరు మీ బ్యాంక్ శాఖ వారిని అడగండి. లేదు, మన బషీర్ సార్ ఉన్నారు, నేను రమ్మంటే నేను మళ్ళీ వస్తాను. మన ఎక్కడైతే బ్యాంక్ శాఖలు ఉన్నాయో అక్కడి నుంచి నేను అప్లికేషన్ ఫారాలు తీసుకొచ్చి మీ ఇళ్ల దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఎన్రోల్ చేయిస్తాం మేము ఖచ్చితంగా. కాబట్టి ఈ రెండు పథకాలు, 50 సంవత్సరాల లోపు వాళ్ళు 456 రూపాయలు కట్టుకోండి. 50 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు వాళ్ళు అయితే సంవత్సరానికి 20 రూపాయలు కట్టుకోవడం ద్వారా 2 లక్షల రూపాయల దాకా మనకు ప్రమాద బీమా సదుపాయం పొందే అవకాశం ఉంది. ఈ రెండు పథకాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేరాలి అనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యము. ప్రతి 3 నెలలకు ఒకసారి సాచురేషన్ ప్రోగ్రాం పెట్టి ప్రతి గ్రామాల్లో కూడా విస్తృతంగా పర్యటించి బ్యాంక్ అధికారులు ఈ కార్యక్రమాల్లో భాగంగా అందరికీ చేర్పించడం జరుగుతోంది.